కనకమ్మ దా దా పోదాం. అమ్మ దా పోదాం.
కాదు, ఇది ఇలా పెట్టారంటే ఇక్కడ ఏమిటిది
అవి కోతులు అవి ఇవి రాకుండా పెట్టినారు.
అంటే మళ్ళీ గుమ్మం పెట్టుకుంటారంటావా?
స్టైల్ అది, గుమ్మం కాదు.
గుమ్మం పెట్టరా
ఆహా,
కోతులు రాకుండానా?
ఎండ తగలకుండా అలా ఇళ్ళకి పెట్టించుకుంటారుగా. బట్టలు తుక్కు బట్టలు తుక్కున్నప్పుడు బట్టలు వేసుకోవడానికి
ఏమో నేను ఎప్పుడు చూడలేదు. బాగుంది.
అదొక స్టైల్.
వీడు ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నాడు వీడు?
చూడు,
ఏమో ఒకడు చేసి వస్తాడు. మనం
ఏం కాదులేపా, తప్పే ఉంది దాంట్లో. మట్టి తెచ్చుకున్నాంగా, పూల మొక్క ఒకటి తీసుకున్నాం అని చెప్పు మీ ఓనర్కి.
కొట్టాననుకో మళ్ళీని మామూలు ఫస్ట్ అంటారు ఆవిడ, మాకు తెలియకుండా మీరు తీయకూడదు తప్పు అంటారు కదా.
ఏంది ఏమని? అయితే వద్దుదా మరి,
అక్కడ ఎండ వేరే చోట పట్టు నీకెందుకు రా మరి అయ్యే విద్యార్థులు అంటే
ఇంకా వేరే చోట. మనం ఏదైనా నిజాయితీగా నిరూపక్షంగా బ్రతకాలి ప్రపంచంలో.
మరే గెల కోసుకొచ్చినట్టు ఎందుకు మరి వీడియో ఉండట్లేదు?
అప్పుడు పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు వీడియో. మన నేను గెలగొత్తంటే మరి వీడియో పట్టుకునే వాళ్ళు లేరుగా. నువ్వేమో భయపడుతున్నావు, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అని. నేను వీడియో ఆపేసిన తర్వాత చెప్పినావు నువ్వు, నువ్వు ఐడియా ఇచ్చినావు, నేను వేసేసిన దాన్ని నేటు.
ఇప్పుడు నా శ్రద్ధ తిట్టినావా?
ఇదిగో కనిపించట్లా?
ఓకే
టిన్ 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 టిన్
తీసేది ఇది తల్లి అవ్వదు. ఇది తల్లి మనకుంటుంది ఏంటి?
ఎక్కడికి బోదలే కానీ నడు. అబ్బో గుద్దుకుంది కనుక, ఇదో పైన పైన గుద్దుకుంది తలకి.
డబ్బు డబ్బు
ఒళ్ళు దగ్గరే ఉంది, కాకపోతే నేను కొంచెం హైట్ ఉన్నగా అందుకని గుద్దుకుంది.
ఇక్కడ తాళం వేసారు, అది ఎలా వెళ్ళారు?
ఎలా వెళ్ళారా? తాళం వేసుకుని వెళ్ళారు.
లోపల వేసారు కదా, ఎలాగా
ఇది ఆడ లోపల వేసుకుని ఇక్కడ బయట వేసుకుని వెళ్ళారు.
బయట ఉండాలి కదా ఇక్కడ.
వాళ్ళు లోపల వాళ్ళు లోపల చేయబెట్టేసుకున్నారు.
వద్దు,
అది కూడా తెలియదా నీకు? ఇదేం చెట్టు అంటావు? సపోటా చెట్టా? సపోటాలు లేవే, ఉన్నాయి చిన్న పిందెలు ఉన్నాయి,
ఇదిగో చెట్లు బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయి.
వెళ్ళేటప్పుడు తీసుకో.
ఓకే, ఏంది చెట్లు అసలు లేవుగా, ఇంతకుముందు బాగుండేవి.
పీకేసారు ఇది ఎక్కడ ఇలాంటి చెట్లు ఉండేవి, పీకేసారు. ఎంత బాగుండేవో తెలుసా? ఆయన చెట్లు ఉండేవి, అవి ఇంకా నిద్రించేసి ఇంకా తీసి ఆ ఇల్లు మోడలే రిచ్ మోడల్.
ఈ ఇల్లు చాలా బాగుంది తెలుసా?
ఇది నేను నేనే తెచ్చింది చెట్టు, నేనే తెచ్చింది చెట్టు.
ఏంది నువ్వు తెచ్చావా?
తులసమ్మ శివాలయం లేదు.
దండం పెట్టుకో మరి. పెట్టుకోకూడదా?
నువ్వు దండం పెట్టుకో ఫస్ట్, నువ్వు దండం పెట్టుకో, నేను తర్వాత పెట్టుకుంటా.
నేను చేతులు ఖాళీగా లేవుగా.
డొక్కు ఏమీ లేవు చూడుకొద్దామని.
ఓ చెట్లకు నీళ్లు పోసి పుణ్యం కట్టుకుంటున్నావు అయితే కనకమ్మ.
మనం ఎక్కడో కాశీలో తెచ్చే మట్టి చూసా, అదే మరి తింగతనం అంటే
కాశీలో తేలేదు మనం, ఇక్కడే రోడ్డు పక్కన తెచ్చినాం.
మాట వరుసగా అంటారు అలాగా.
ఇక బకెట్ ఇక్కడ ఉంది.
ఇది షాప్లో వాళ్ళకి ఎవరికైనా పాస్కి వస్తే లేడీస్ ఇక్కడ పోసుకుంటారు.
అది కూడా చెప్పాలా? అది చెప్పాలనా చెప్పు.
ఇక్కడ కారు పెట్టుకుంటారు.
ఇక్కడ కారు పెట్టుకుంటారా?
అదేమో సంపంగి చెట్టు, అది సపోటా చెట్టు.
కానీ ఇంటికి ఇలా ఫ్రీగా ఉండాలి తెలుసా, ఓపెన్ ప్లేస్ ఉండాలి ఎప్పుడైనా.
మా బాబా అలాగే నేను కట్టుకుంటే ఇలా కట్టుకుంటే ఇలా కట్టుకుంటే ఇలా నువ్వు చుట్టూరు దొడ్డు చుట్టూరు పిచ్చిదాను కదా నువ్వు తిరుగుతూ ఉంది అని అది
కట్టుకుంటే ఇలా కట్టుకోవాలి ఇల్లు. అవును, ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది కనుక,
అలాగే మా పిల్ల మనసు వెళ్ళిపోతుంది.
చాలా బాగుంది ఇల్లు.
రోజు ఒక మగ్గు పోయమ్మ నన్ను చూసి అలాగే ఎండిపోయిందా?
నీళ్లు పోయట్లేదు అయితే.
అదిగో ఎండిపోయింది కదా, ఉన్నది కదా ఏసు ఏసమ్మ చికెన్ షాపుడు పెళ్ళాం పోయట్లేదు ఊమంటుంది అంతే.
పనులు లేరా ఇక్కడ? మరి ఎందుకు మరి పోయట్లేదు ఆయన నీళ్ళు?
పోసాను అమ్మగారు ఉంటుంది.
పుణ్యం కట్టుకు పుణ్యం కట్టుకుంటున్నావులే నువ్వు, పోయి.
మరి పోతే ఇలా ఎందుకు ఎండుతుంది?
పుణ్యం కట్టుకుంటున్నావులే, పోయి పోయి.
నేనే తెచ్చాను కార్తీక మాసంలో. అయ్యో
నువ్వు పోసిన నీళ్ళన్నీ కిందనే పోతున్నాయి,
ఎక్కడ పెట్టాడు దీని బొక్క?
కింద. ఇంకా చాలే పోతున్నాయి నీళ్ళు. అబ్బో తాగుతుంది, బుడబుడ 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 తాగుతుంది.
నీకు మళ్ళీ రెండు కంచాలు తాగేస్తుంది
మరి ఆకలి అయితే తాగాలి, తినాలి కదా, దానికి కూడా ఆకలి అయింది.
కదా కదా.
భూమి ఎందుకు నీళ్లు పీల్చుకుంటుంది అంటావు?
మట్టి నువ్వు అన్నం తింటావు, కంచం అన్నం ఎలా తింటున్నావు?
ఎలా పీల్చుకుంటుంది అంటావు? చేత్తో.
అలాగే అలాగే నీళ్ళు పోసాను నేను.
ఏంటి అలాగే చెప్పు, ఎందుకు ఎలా తాగుతుంది? దానికి నోరు లేదుగా భూమికి,
నోరు ఉంటుంది మనకు కనిపించదు.
కనిపించదంట.
సరిపోయింది ఆ పిచ్చోడికి ఈ పిచ్చోడికి సరిపోయింది అంటున్నారు అందరూ. వీడు దాన్ని పిచ్చిదాన్ని చేసేసాడు. ఆవిడ మంచివాడే, వీడు వెళ్ళాక పిచ్చిదాన్ని చేసేసాడు. పాప ఆవిడ అమాయకురాలు పిచ్చిదాన్ని చేసాడు వాడు, పిచ్చిదాన్ని చేసి ఆడించినాడు వాడు అంటున్నాడు. మా భలే ఏ
వాళ్ళు ఎవరు అనలేదు, నువ్వే అంటున్నావు. గోడ పగిలిపోద్ది జాగ్రత్త.
అయ్యి ఆయన అంటున్నారు ఒక ఆంటీ, వాడిని కామెంట్లు చదవమన్నాడు, సిగ్గు అనేది వస్తుంది అప్పుడు అంటున్నారు.
ఎవరన్నది?
అంటున్నారు ఆంటీ, ఏవో ఒక ఆంటీ, నేను పేరు చెప్పను.
ఏ ఆంటీ? వైజాగ్ ఆవిడా? నువ్వు అన్నావు చూడు.
ఆ ఎదవని కామెంట్లు చదవమనండి తెలుస్తుంది అంటున్నారు.
ఆవిడ కళ్ళజోడు పెట్టుకొని చదవమను, కనిపిస్తాయి.
కళ్ళ చూడు పెట్టుకున్నాను కాబట్టి అయ్య బాబోయ్ నేను పిచ్చి అయిపోతున్నాను.
అంటున్నారు. ఏం చూద్దాం, అది సిగ్గు రాదండి అన్నాను.
ఉమ్. నా మీద ఎందుకు ఏడుతుంది ఆవిడ?
ఏమో మరి ఏ ఆవిడే ఎందుకంటున్నావు, వేరే బోల్డు మంది ఆంటీలు ఉన్నారు. అదో యా పది మంది ఫోన్లు చేసి చెప్తారు నాకు, లక్ష్మి గారు మిమ్మల్ని పిచ్చిదా మీ పిచ్చిదాన్ని చేస్తా అంటే నాకు మనసు బాధపడిపోతుందండి.
ఇంకెవరు అనరు నా గురించి. నా గురించి అందరు మంచిగా చెబుతారు కానీ ఉమ్, ఆవిడొక్కటే నాకు తెలుసు. నేను విన్నా నీ దాంట్లో రికార్డింగ్లు పెట్టినాక, ఫోన్ రికార్డింగ్లు, నీ రికార్డింగ్లు అన్నీ విన్నా నేను. ఉమ్, నీ రికార్డింగ్లు, ఉమ్, నీ కాల్ రికార్డింగ్ పెట్టినా నేను, ఎవరు ఫోన్ చేసినా తెలిసిపోద్ది.
ఎవరెవరికి అడుగు నేనా నీకా?
ఉమ్,
ఓహో, ఇది ఎప్పటి నుంచి మొదలెట్టు మళ్ళీ?
అదే యా, నువ్వు చెప్తున్నావు కదా నా గురించి చెప్తున్నా నేను, అందుకే పెట్టేశా. కూర్చో. బా, నీకు నీకొచ్చే భోగం ఎవరికి రాదు అసలు. ఇది భోగం అంటే.
ఇది మా ఇల్లు అండి.
అసలు భోగం అంటే ఏంది చెప్పు. నువ్వు నువ్వు చెప్పిండే ఎలాగ విన్నా.
నేను నేను ఎక్కడుంటే అక్కడ నా ఇల్లు అనుకుంటానండి. ఉన్నంతసేపు నా ఇల్లు అనుకుంటా, ఎక్కడుంటే అక్కడే నా ఇల్లు.
ఉమ్, ఉమ్,
ఇది నా చెట్టు అండి, సపోటా చెట్టు, అది మామిడి చెట్టు. ఒక పైన ఉంటాను, ఇక్కడ ఉండి దాన్ని ఇక్కడి నుంచి నన్ను పైకి గెంటారండి పెంట్ హౌస్కి.
ఉమ్,
ఫస్ట్లో ఒక నెల బాధపడ్డాను కానీ తర్వాత అంతా హ్యాపీ.
ఉమ్.
అమ్మ రెంట్ తగ్గిందండి, ఇక్కడ ఐదు వేలు కట్టేదాన్ని.
ఇంటోళ్ళు లేరు కాబట్టి సరిపోయింది. ఉండుంటే ఇక్కడ నుంచి లేచిపోవాలి.
వెళ్తూ అక్కడే కూర్చుంటాను కదా నేను.
అవునులే.
మరి ఆవిడ లేకపోయినా ఏమంటారు, మన గురికి లోపల గదిలోకి వెళ్తున్నామా బయట వరండాలో వీడియో తీసుకుంటున్నాము.
ఉమ్. ఇలా బతకాల్సిన దానివి నువ్వు ఇలా
అది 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 ఇన్ని కోట్లు పెట్టి ఎప్పుడు ఇల్లు కడదామని నేను అనుకోలేదు, కట్టను కూడా.
అనుకోవాలి.
మన లేవులు ఒక ఐదు లక్షలు అంతే. ఆ తులసమ్మ నేనే తెచ్చా, నేనే వేసాను కార్తీక మాసంలో.
ఉమ్. ఈ సపోటా చెట్టు కూడా నువ్వే వేసినావుగా?
అప్పుడు ఆవిడ ఎంతో మురిసిపోయారు తెలుసా, తోటికోళ్ళతో అంటున్నారు లక్ష్మి గారు శివాలయం తెచ్చారు అనుకోకుండా.
ఉమ్, ఉమ్,
ఆవిడ పట్టుకెళ్తున్నారు, నా నా దాంట్లో పాతారు ఆవిడ.
ఉమ్,
నీ అదృష్టం నీకు ఉన్నది అక్క అంటున్నారు ఆవిడ తోటికోళ్ళు.
ఉమ్, ఉమ్.
అది అది పెద్దది నాదే.
ఓకే.
అప్పుడు నిద్రించింది ఆవిడ పాపం.
ఉహుం, ఉమ్,
మేము వేసాం. మళ్ళీ ఇంకోటి తెచ్చి వేసుకున్నారు కానీ ఆవిడ కూడా ఊ అని బుజ్జి ఉంటుంది.
ఉమ్.
అమ్మా దానికి రోజు మగ్గు నీళ్ళు పోయాలమ్మా, ఎండలో పెట్టారు, ఇక్కడ పెడితే ఇంచుకో ఉన్నాం గుమ్మం ఎదురుగుండా.
నీలో ఎనర్జీ లేదులే కానీ ఇంక పోయి పడుకోపో, ఇంక చాలు. కానీ మాటలు రావట్లేదు నీ నోట్లో నుంచి, పో.
నువ్వు కూర్చో, చైర్లు చైరేసుకుని ఇక్కడ.
ఇంక ఆపేస్తున్నాలే, నీలో ఎనర్జీ లేదు ఇంకా. అర్థమైంది నాకు మ్యాటర్. మ్యాట్రిక్స్ కాటర్ వెళ్ళి అయిపోయినావు నువ్వు. కత్తిపీట మాత్రం ఇది భలే ఉంది తెలుసా?
ఆవిడ కింద కూర్చోలేరని పెట్టుకున్నా.
ఉమ్, సూపర్ ఉంది కత్తిపీట, మామూలుగా లేదు. ఇక్కడ మనిషి కూర్చొని మంచిగా కోసుకోవచ్చు కూరగాయలైనా ఏ అయినా.
అవును
ఇలాంటిది ఒకటి కొనుక్కోవచ్చు కానీ నువ్వు అసలు ఇబ్బంది ఉండదు నీకు.
కొనుక్కోవచ్చు. నీ పేరు ఉంటుంది ఎంచుతానే, నీ పేరు ఉంటుంది కొనిపెట్టి అక్కడ హైదరాబాద్లో.
కాళ్ళు నొప్పులు ఉన్నోళ్ళు. కనకమ్మ,
కొడుకు తెచ్చాడన్న మాట ఉంటుంది. నా ముడ్డు పక్కన కదా అలా వేసుకోవాలి, అలా వేస్తే నా ముఖం కనపడితే మాట్లాడుకోవచ్చు.
బా,
అది
నీకు ఎనర్జీ లేదుగా, ఇంకొద్దులే,
గంటల గంటలు మాట్లాడమంటే ఏం మాట్లాడతామమ్మా.
మాట్లాడే ఓపిక లేదు. కానీ ఇల్లు మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంది. బయట కూడా ఎంత బాగుందో డెకరేషన్ చూసా, పైన పెంకులు పగిలినాయంటమ్మా.
ఉమ్, పగలలేదు. పెంకులు ఎందుకు పగులుతాయి?
మరి నా వాళ్ళ ఓనర్ చెప్తే విన్నాను ఊరికి వెళ్తున్నాను నీకు గొప్ప.
పెంకులు పగలలేదు అని చెప్పినాక నేను నేను చూసినా నాకు కనిపించట్లేదా?
ఐదు వందలు పని కత్తా ఇవ్వకపోతే
ఆ ఐదో వందల పందెం ఇవ్వకపోతే పెంకు మీద కూర్చోబెట్టి నన్ను.
సరే, సాయంత్రం వచ్చాక మాట్లాడింతాను రేపు ఈ టైంలో.
ఓకే ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. కనకమ్మకి ఎనర్జీ లేదండి బాడీలో, ఎనర్జీ ఉన్నప్పుడు ఇంకొక వీడియో చేస్తానండి. Bye bye, tata, see you అండి. బాయ్ చెప్పు కనకమ్మ.
నేను చెప్పను ఇంకా, నాకు ఎనర్జీ లేదు కదా.
ఓకే, నేనే చెప్తున్నానండి, బాయ్ అండి.